హర హర మహాదేవ్ శంభో శంకర. వ్యూవర్స్ చూడండి, జ్యోతిర్లింగం శ్రీ భీమశంకర భీమేశ్వర మోతేశ్వర మహాదేవ్ అని కూడా అంటారు. చూడండి, ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణేకి 120 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో చాలా అద్భుతమైనటువంటి దేవస్థానం. మీ అందరికీ తెలుసు. ఇక్కడ పురాణ విశేషాలు చెప్పాలంటే శ్రీ భీముడు అనేటువంటి అసురుడు అంటే రాక్షసుడు ఇక్కడ తిరుగుతూ ఉండేవాడు. ఇక్కడ ఉన్న మన దేశంలో చాలా పరిపాలన చేసి ఇక్కడ ఉన్నటువంటి సుదుక్షుడు అనేటువంటి మహాశివభక్తుడు ఇక్కడ పరిపాలన చేస్తూ ఉండేవాడు రాజుగా. ఆయన్ని ఓడించి ఈ భీముడు అనే అసురుడు లేదా రాక్షసుడు ఆయన్ని ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సహ్యాద్రి పర్వతాల్లో దాసి ఒక చెరసాల్లో బంధించి వాళ్ళని మహాహింసలు పెడుతూ ఉండేవాడు. అయినప్పటికీ శివభక్తుడైనటువంటి సుదీక్షుడు తన భార్యతో దుక్షితతో కలిసి ఎంతో పవిత్రంగా బాగా చాలా భక్తిభావంతో శ్రీ పరమేశ్వర స్వామిని పూజించడం జరిగింది. అది నచ్చినటువంటి ఈ భీముడు, ఈ భీమాసురుడు, ఈ భీమరాక్షసుడు ఏం చేశాడంటే ఆయన పైన దండయాత్ర చేసి నానా హింసలు పెట్టి యజ్ఞాలు యాగాలు చేస్తున్నట్టు వాళ్ళందరినీ ఆపి చాలా భయంకరమైనటువంటి రాక్షసత్వం చూపించేవాడు. దానికి మునులు మునీశ్వరులు అందరూ కూడా ఏం చేశారంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, పార్వతీ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి వేడుకుని, స్వామి మాకు ఈ రాక్షసుడి నుంచి విముక్తి కల్పించండి అని చెప్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఈ భీమేశ్వరుడు, ఈ భీముడితో, ఈ భీమ అసురుడు రాక్షసుడితో యుద్ధం చేసి అక్కడి నుంచి మహాఘోరమైనటువంటి యుద్ధం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ భీమ రాక్షసుడిని, భీమాసురుడిని చంపి వధించి భస్మం చేశాడు. కంటితో భస్మం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ విముక్తి కలిగించాడు, ఋషులు మునులందరికీ. మహాశివభక్తుడు కాబట్టి సుదీక్షుడు ఇక్కడ పూజించిన స్థలం కాబట్టి, అది కాకుండా ఇక్కడ భీముడు అనేటువంటి రాక్షసుడిని శివుడు మూడో కన్ను తెరిచి భస్మం చేశాడు కాబట్టి ఈ భీమశంకరుడు లేదా మోతేశ్వర మహాదేవ్ అని కూడా అంటారు. ఈ భీమశంకరుడి కింద ఈ దేవస్థానము భీమశంకరుడి కింద వెలిసింది. సో చూడండి, ఈ దేవస్థానం విశేషాలు మీకు చెప్పాను నేను. మరికొన్ని విశేషాలు తెలుసుకోవాలి. సో ఇక్కడికి వచ్చినందుకు శ్రీ మహాదేవుడు దయ వల్ల నాకు ఈ దర్శన భాగ్యం ఇప్పించినందుకు దివ్యంగా దర్శనం జరిగింది. మీ అందరికి కూడా ముందు వీడియో చేశాను, అది చూడండి, దర్శనం చేసుకోండి. హరహర మహాదేవుడి దయ వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇక్కడ పురాతన కాలంలో చెప్పాలంటే 13వ శతాబ్దంలో ఈ టెంపుల్ను, దేవస్థానంను స్థాపించారని చెప్తున్నారు. చాలా పురాతనమైన దేవస్థానం. మీరు కూడా రండి. మీరు ఎప్పుడైనా క్రిస్మస్ హాలిడేస్లో కానీ, దసరా హాలిడేస్లో కానీ, సమ్మర్లో కానీ మీకు కానీ సెలవులు దొరికినట్లయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. మీరు శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని, నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరూ బాగుండాలని నేను ముఖ్యంగా దారిలో వస్తుండగా ఏమనుకున్నానంటే, మనలో లేదా మన అందరిలో కూడా ఎప్పుడైనా రాక్షసతత్వం లేదా అసుర స్వభావం చిన్నదైనా ఉంటుంది. అది పోయి శ్రీ ఈ రాక్షసుడు అంటే భీముడు టెంపుల్ కాబట్టి ఈ విషయం, ఈ పాయింట్ మీకు చెప్తా ఉన్నాను. ఆ అసుర స్వభావం పోయి మనలో ఉన్నటువంటి మంచి స్వభావం, దైవత్వము, శివుని మీద భక్తి, ఆ స్వభావాలు కలగాలని, మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఈ అవకాశం కలగాలని, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఈ జ్యోతిర్లింగాల వీడియో చేస్తా ఉన్నాను. ఇది December 22nd 21st. ఈరోజు నేను జ్యోతిర్లింగం విశేషాలన్నీ మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి, శ్రీ స్వామివారిని దర్శనం చేసుకోండి. మీరు కూడా ఆయుధ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మీ అందరికీ నేను వేడుకుంటా ఉన్నాను. స్వామివారికి ప్రార్థన చేస్తా ఉన్నాను. సో చూడండి, చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ముఖ్యంగా నాకు సబ్స్క్రైబ్ చేసినా, నాకు లైక్ చేసినా, చేయకపోయినా పర్వాలేదు, కానీ శ్రీ స్వామివారి దర్శనం కోసం నేను ఈ యూట్యూబ్ ఛానల్ చేస్తా ఉన్నాను. ఆయన ఎన్ని చెప్తే, ఎన్ని వ్యూస్ వస్తే, ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తే అన్నీ తీసుకుంటాను నేను. నాకు అవన్నీ లెక్క కాదు. మీరు ముఖ్యంగా శ్రీ ఈ జ్యోతిర్లింగం కోసం, భీమశంకర భీమేశ్వర జ్యోతిర్లింగం కోసం వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు ఈ ఛానల్ సబ్స్క్రిప్షన్ మీకు కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఈ వీడియో నేను ముగిస్తా ఉన్నాను. చూడండి, చూసి తరించండి. హర హర మహాదేవ్.